అయినటువంటి Allihussain గారి జన్మదిన శుభ సందర్భంగా కోయిలకుంటకు రావడం జరిగింది. అలాగే Allihussain గారు మా తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు చేశాడు. ఆయన మా బీసీ జనార్దన్ రెడ్డి గారు గెలిచేందుకు కూడా చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. Allihussain రాబోయే కాలంలో మంచి ఉన్నత పదవులు దక్కాలని, అలాగే లాయర్ వృత్తిలో కూడా పది మందికి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన అష్టైశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నాము. మరియు రేపు అడ్వకేట్గా ఆయన ఎంతో అభివృద్ధి చెందాలని కూడా కోరుకుంటూ మేము నేను ఈ యొక్క సమావేశం.
Allihussain సారు ఆయుర ఆరోగ్యంగా ఉండి ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరు సంవత్సరాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ పరమాత్మని కోరుకుంటున్నాం. ఈ Allihussain బాగా పాత్రికేయులకు మంచి సహాయ సహకారాలు అందిస్తూ పాత్రికేయులతో మంచి సత్సంబంధాలు పెట్టుకునే వ్యక్తి ఆయన. ఈ కోయిలకుంట్ల సంజామల మండలంలో మైనార్టీ నాయకునిగా ఆ తెలుగుదేశం పార్టీ గుర్తించి మంచి ఉన్నతమైన పదవులు అందించాలని, అలాగే మన సీనయ్య స్వామి గారు మనకు మీకందరికి కూడా తెలుసు, మన పాత్రికేయులను ఎంతగా గౌరవిస్తారు అన్నది. ఆయన కూడా ఆయుర ఆరోగ్యంగా ఉండి ఆయన ఆశీర్వాదంతో మన పాత్రికేయులకు కూడా మంచి జరగాలని, ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మంచి జరుగుతుందని కోరుకుంటున్నా.